డోన్లో Gun Misfire, కానిస్టేబుల్ మృతి. నంద్యాల జిల్లా డోన్ రైల్వే స్టేషన్లో ఆదివారం ఉదయం విషాద ఘటన చోటు చేసుకుంది. విధి నిర్వహణలో ఉన్న G R P constable Peddaiah gun misfire కావడంతో అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనతో స్టేషన్ పరిసరాల్లో ఒక్కసారిగా కలకలం రేగింది. Gun Misfire ఎలా జరిగిందన్న కోణంలో పరిశీలిస్తున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ద్రోణాచలం జీఆర్పీ ఓపీలో అనుకోని సంఘటన ఒకటి చోటు చేసుకున్నది. పి పెద్దయ్య ఈ జీఆర్పీలో ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం ఏపీఎస్పీ కానిస్టేబుల్. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో చేరిన తర్వాత రెండు వేల పదిహేడులో ఏపీఎస్ నుంచి ఏఆర్కి కన్వర్షన్ రావడం జరిగింది. ఎస్ఈఆర్ సిపిల్లో పనిచేస్తూ అక్కడి నుంచి డిప్యుటేషన్ మీద జీఆర్పీఆర్కి వచ్చారు. అప్పటి నుంచి ద్రోణాచలం జీఆర్పీ ఓపీలో డ్యూటీలు నిర్వహిస్తున్నారు. నిన్న రాత్రి హుబ్లీ విజయవాడకు వెళ్ళేటట్టు ఎక్స్ప్రెస్లో గుంతకల్ నుంచి ద్రోణాచలం వరకు డ్యూటీ చేసి తిరిగి వచ్చారు. ఆ తిరిగి వచ్చే సందర్భంలో ఆయనకి ఇవ్వబడినటువంటి కేటాయించబడినటువంటి వెపన్ను ఎస్ఎం కార్బైన్ ఎస్ఎంసి దాన్ని తీసుకొని వచ్చి జీఆర్పీ ఓపీలో లాకప్ రూమ్లో ఉన్నటువంటి స్టోర్ దాంట్లో డిపాజిట్ చేయడం కోసం గాను దాన్ని తీసి ఆయన పెట్టేటువంటి సందర్భంలో పొరపాటున ఆ సేఫ్టీ క్యాచ్ నుంచి సింగిల్ అనేటువంటి మోడ్లోకి వెళ్ళటం జరిగింది. ఆల్రెడీ లోడెడ్లో ఉన్నటువంటి వెపన్ కాబట్టి దాంట్లోంచి ఒక రౌండ్ ఫైర్ అవటం జరిగింది. ఆయన యొక్క ఎడమవైపు దోడలోంచి లోపలికి రౌండ్ దూసుకొని వెళ్ళి ఆయన అక్కడక్కడే చనిపోవడం జరిగింది. ఈ సంఘటన అనుకోకుండా జరిగింది. దీని పట్ల ఇతర విషయాలు అంటే ఏమి లేవు. అలాగే వారికి భార్య, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వీళ్ళు కూడా వచ్చారు, చూశారు. ఎలాంటి అనుమానం ఇతర విషయాలు కూడా వ్యక్తం చేయలేదు. కాబట్టి అనుకోకుండా జరిగిన దుర్ఘటనగా దీన్ని భావిస్తున్నాం. Thank you.